సరసీలో ఏం దొరుకుతాయి? పేటేరు సారీస్ సరసీలో they are our signature collection. సిల్క్లో ఇప్పుడు మేము ఎక్కువ పనిచేస్తున్నాం because festival season, సంక్రాంతికి కానీ లేకపోతే న్యూ ఇయర్కి కానీ or any coming wedding event ఇలాగనమాట. ఇందులో ఏంటంటే వార్ప్ అంతా కాటన్ వస్తుంది, వెఫ్ట్లో మటుకు ప్యూర్ సిల్క్ మల్బరీ సిల్క్ వస్తుంది. ఎలిఫెంట్ గ్రే అంటారు కదా, ఆ కలర్కి వైలెట్ కలర్ కంబైన్ చేసాము. సో దీనికి పళ్ళు వచ్చేసి ఇలాగ వస్తుందండి. అండ్ ఆల్సో కాటన్ మిక్స్ ఉంటుంది కాబట్టి బ్లౌజ్ అంత తొందరగా పిగిలిపోతుందని భయం లేదు. సిల్క్ లానే కనిపిస్తుంది కానీ లైట్ వెయిట్ అండ్ కాటన్. ఇదంతా ఇక్కత్ కాటన్ డబుల్ వార్ప్ చీరలు చీరలు ఇక్కత్ సిల్క్స్ మీద మీరు చిన్న వర్క్ అయినా చేయించుకోవచ్చు, లేదు సారీ గ్రాండ్గా ఉంది కనుక ఇలాగే అయినా వేసేసుకోవచ్చు. శారీలో ఎలాగైతే చెక్స్ వచ్చాయో జరీ చెక్స్, అలాగే బ్లౌజ్లో కూడా చెక్స్ వచ్చాయి. పటోలా ఇన్స్పైర్డ్ because sari అంతా ఇంత డిజైన్ వచ్చింది కాబట్టి బార్డర్లో ఎక్కువ ఏమి ఇవ్వలేదు.
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈరోజు మనం పేటూరి సిల్క్ శారీస్ని చూద్దామండి. సో అపర్ణ గారు మీ అందరికీ తెలుసు కదా, సో బిహెచ్ఈఎల్లో ఉంటారండి, ఓల్డ్ ఎంఐజీలో. మేడం ఏంటంటే అక్కడ మనకి పేటేరులో మనకి బాపట్ల డిస్టిక్లో ఉంటుంది. అక్కడ వర్కర్స్ దగ్గర అంటే మన నేతన్నల దగ్గర మెటీరియల్ అంతా ఇచ్చి తనే నేర్పించి ఇక్కడ డైరెక్ట్ మార్కెటింగ్ చేస్తారండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తారు. ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్స్ వచ్చాయండి. నేను కూడా మా అమ్మకి ఇక్కడ నుంచి పర్చేస్ చేశాను. అండ్ గవర్నమెంట్ అఫీషియల్స్ అయితే నేను ఒక వీడియో చేశాక తర్వాత వీడియో చేసినప్పటికీ చాలామంది ఉంటారు పర్చేస్ చేసేవాళ్ళు. మంచి ప్రీమియం కలెక్షన్స్ ఉంటాయండి. హ్యాపీగా రీటైల్గా తీసుకోవచ్చు. హోల్సేల్గా కావాలన్నా కూడా తను సప్లై చేయగలరు. ఇవే కాదండి, ఇక్కత్ పట్టు చీరల్లో కూడా తను ఆర్డర్ ఇచ్చి చేయించిన మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. కలెక్షన్స్ చూద్దాం.
హలో అండి, నమస్తే. ఆ, సరసి లూమ్స్ అండ్ క్రాఫ్ట్స్ మీకు మీరు ఇది వరకు చూసారు. ఆ సరసి లూమ్స్ అండ్ క్రాఫ్ట్స్ ఇక్కడ బిహెచ్ఎల్ ఎంఐజీలో ఉంది. మా స్టోర్ వచ్చేసి ఆ, మీరు లింగంపల్లి నుంచి కానీ ఎటు నుంచి అయినా వస్తుంటే from the Kaman you should come inside. But సరసీలో ఏం దొరుకుతాయి? పేటేరు సారీస్ సరసీలో they are our signature collection. Peteru సారీస్లో మేము స్పెసిఫిక్గా వీవర్స్ని సపోర్ట్ చేయడం కోసం మేమే ఇల్లు యార్న్ ఇచ్చి మేము ఈ మధ్యలోనే కొత్తగా ట్రైనింగ్ కూడా స్టార్ట్ చేసాం. సో that బుటాస్ ఉన్న సారీస్ చాలా మంది అడుగుతున్నారు. మీలో కూడా చాలా మందికి తెలుసు దట్ బుటాస్ ఉన్న సారీస్ సరసీలో ఎలా ఉన్నాయో. సో వాటి డిమాండ్ ఎక్కువ అయ్యేసరికి మధ్యలో మేము ట్రైనింగ్ కూడా స్టార్ట్ చేసాం అనమాట. సో మా కొత్త కలెక్షన్ కూడా వస్తుంది. అండ్ ఆల్సో సిల్క్లో ఇప్పుడు మేము ఎక్కువ పనిచేస్తున్నాం because festival season, సంక్రాంతికి కానీ లేకపోతే న్యూ ఇయర్కి కానీ ఆర్ ఎనీ కమింగ్ వెడ్డింగ్ ఈవెంట్స్కి. సో నేను మీకు కొన్ని చూపిస్తాను కలర్స్ ఇలాగనమాట. ఇందులో ఏంటంటే వార్ప్ అంతా కాటన్ వస్తుంది, వెఫ్ట్లో మటుకు ప్యూర్ సిల్క్ మల్బరీ సిల్క్ వస్తుంది.
సో మీకు కాటన్లో ఉండే కంఫర్ట్ ఉంటుంది, సారీ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకుని వెళ్ళొచ్చు. సో ఇలాగన్నమాట. కలర్స్ అన్నీ బ్రైట్ కలర్స్, ఫెస్టివల్కి సరిపోయేటట్టు. ఇది ఇది వచ్చేసి బ్రైట్ కలర్, ఒక ఎలిఫెంట్ గ్రే అంటారు కదా, ఆ కలర్కి వైలెట్ కలర్ కంబైన్ చేసాము. సో దీనికి పళ్ళు వచ్చేసి ఇలాగ వస్తుందండి. అండ్ then blouse ఏమో ఇదే కలర్. ఈ సారీస్ అన్నిట్లో బ్లౌజును పళ్ళు సేమ్ కలర్, కాంట్రాస్ట్ కలర్ అన్నమాట. ఈ చీర ఇలా కన్- కనిపిస్తుంది. దీనిలో నెక్స్ట్ కలరు చాలా మంది లాస్ట్ టైం మన వీడియోలో లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ చాలా అడిగారు. సో ఈసారి చాలా మటుకు కలెక్షన్ అలాగ పేస్టల్ కలర్స్లో చేసాం, సో that మీ అందరికీ నచ్చుతుందని. పళ్ళు ఇది చూడండి, ఇంకొక మంచి కాంబినేషన్లో, తొందరగా మనకి దొరకని కాంబినేషన్. ప్రతి సారీకి పళ్ళు ఏ కలర్లో వస్తుందో బ్లౌజ్ అదే కలర్లో వస్తుంది, కాంట్రాస్ట్గా వేసుకోవడానికి వీలుగా. అండ్ ఆల్సో కాటన్ మిక్స్ ఉంటుంది కాబట్టి బ్లౌజ్ అంత తొందరగా పిగిలిపోతుందని భయం లేదు. ఎవరికైనా నచ్చితే వీడియో కాల్లో కూడా సారీ ఓపెన్ చేసి చూపిస్తాము. ఇందాక వచ్చిన షేడ్కి కొంచెం డిఫరెంట్ ఇది. ఈ ఆర్ ఈ పళ్ళులో ఏదైతే ఉందో వార్ప్లో వచ్చి గ్రీన్ వచ్చింది కాబట్టి ఇంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఆఫ్ కల్నాథ్ వచ్చింది.
మీరు ఇలా దగ్గర నుంచి చూస్తే సిల్క్ లానే కనిపిస్తుంది, కానీ light weight and cotton and also three thousand eight hundred అనేసరికి చాలా మందికి పాకెట్ ఫ్రెండ్లీగా కూడా అనిపిస్తున్నాయి ఈ చీరలు. సో ఇందులో వచ్చేసరికి పింక్, ఇందాక మీరు గ్రే చూసారు కదా, దానిలోనే ఇది పింక్. అండ్ ఇది వచ్చేసి కొత్తగా ఈ బార్డర్లో కొంచెం చేంజ్. సో ప్రతి చేంజ్ ఆఫ్ బార్డర్కి మా దగ్గర అంత తొందరగా బార్డర్స్ చేంజ్ అవ్వవు, ఎందుకంటే ప్రతి చేంజ్ ఆఫ్ బార్డర్కి మొత్తం ఆ డ్రాయింగ్ చేసుకుని we have to దీనికి తగ్గట్టు మేము సెట్ చేసుకోవాలి కనుక ఒక టెన్ సారీస్ టెన్ కలర్స్ వచ్చాక అప్పుడు బార్డర్ చేంజ్ చేస్తామన్నమాట. చిన్న చేంజెస్తోనే, మరీ ఎక్కువ చేంజెస్ ఉండదు. ఈ షేడ్కిను ఈ షేడ్కి పెద్ద తేడా ఉండదు, కానీ డిఫరెంట్ షేడ్. ఇవేంటంటే ఒకటే వాటిలో ఫైవ్ సారీస్ వచ్చిన వాటి నుంచి వచ్చిన కలర్స్ అన్నమాట. అందుకని మీకు ప్రతి దానిలో పళ్ళు ఒకటేగా కనిపిస్తుంది, but colour sari body colour మటుకు చేంజ్ అవుతుంది. అలాగే వీటిల్లో కూడా ఇవన్నీ బ్లూ బేస్డ్గా చేసిన కలర్స్. వీటిల్లో ఇలాగొచ్చింది. బ్లూ బేస్ చేసుకుని వేసిన, వైలెట్ బేస్ చేసుకుని వేసుకున్న కలర్స్ కనుక మీకు వైలెట్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది. బట్ వీటన్నిటిలో ఒకటే సైడ్ బార్డర్ ఉంటుంది. చూడండి, లాస్ట్ టైం చాలా మంది ఈ కలర్ అడిగారు, చింతపువ్వు కలర్. సో ఈసారి స్పెసిఫిక్గా చేయించిన కారణం. సో కొత్తగా సరసిలో ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే ఇక్కత్లో కూడా కాస్త పనిచేస్తున్నాం. సో ఇక్కత్లో ఫస్ట్ టైం డిజైన్ చెప్పి చేయించుకున్న ఫస్ట్ సారీ ఇది. సో మీకు ఎవరికైనా మల్టిపుల్ కలర్స్లో కావాలి, లేదంటే మల్టిపుల్ ఏదైనా స్పెసిఫిక్ డిజైన్ ఉంది దాన్ని మనం రివైవ్ చేద్దాం అనుకుంటున్నాం, లేదంటే పాత చీరల్లో నాకు ఈ కలర్స్లో ఈ ఇలా కావాలంటే కూడా చేయిస్తున్నాం. సో ఇది వన్ ఆఫ్ the customers అడిగి చేయించుకున్నది ఒక సారీ. ఇలాగ మీరు మల్టిపుల్ ఆప్షన్స్ లేదా ఒక శారీని రివైవ్ చేసుకోవాలి అనుకుంటే అలాంటివి కూడా మేము ఇప్పుడు ట్రై చేస్తున్నాం ప్రస్తుతం. సో ఇక్కత్తో కూడా వెరీ క్లోజ్గా పనిచేస్తున్నాం. ఇది ఒక కొత్త డిజైన్, ఇదొకటి కొత్తగా వచ్చిన డిజైన్. ఇనీషియల్ యాక్చువల్లీ ఇది వరకు కూడా ఇక్కత్ సిల్క్తో పనిచేస్తున్నాను, కానీ స్పెసిఫిక్గా మనమే ఆర్డర్ ఇచ్చి చేయించుకోవడం ఇప్పుడే స్టార్ట్ చేశాను. సో సూన్ మా కలెక్షన్ కూడా చూస్తారు మీరు ఇక్కత్లో. అండ్ then బోలెడు అన్ని కాటన్స్, ఇక్కత్ కాటన్స్, ఇదంతా ఇక్కత్ కాటన్ డబుల్ వ్యాప్ చీరలు చీరలు ఇక్కత్ సిల్క్స్, ఇవన్నిటితో ఇప్పుడు నెక్స్ట్ మా ప్రాజెక్ట్ ఏంటంటే డ్రెస్ మటీరియల్ చేయాలని. So soon next time probably మీ అందరు చూసేది ఆ డ్రెస్ మటీరియల్తోనే. చీరలో యాక్చువల్లీ ఏంటంటే చిన్న చిన్న బుట్టాస్, చిన్న చిన్న డిజైన్ వస్తుంది. చిన్న ఇన్ ఇప్పుడు ఇక్కత్లో ఇంత చిన్న డిజైన్ ఎక్కువ చేయట్లేదు, because దీంట్లో ఏంటంటే చాలా ప్రిసైజ్డ్గా చేయాలి కనుక చేయటం లేదు. బట్ మనం ఇది ఒక ప్రాజెక్ట్గా తీసుకుని we have done it. And then దీనికి పళ్ళు వచ్చేసి ఇలాగ ఇచ్చాము. So the overall look of sari ఎలా వస్తుంది చూపిస్తాను. బుట్టా వచ్చేసి దగ్గరగా వచ్చింది కాబట్టి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా వచ్చింది, because sari అంతా బిజీగా ఉంది కదా, అందుకని బ్లౌజ్ వచ్చేసి చాలా ప్లెయిన్గా వచ్చింది. దీని మీద మీరు చిన్న వర్క్ అయినా చేయించుకోవచ్చు, లేదు శారీ గ్రాండ్గా ఉంది కనుక ఇలాగే అయినా వేసేసుకోవచ్చు బ్లౌజ్. అండ్ then ఈ చీర వచ్చేసి చా శారీ అంతా ఇలాగ చెక్స్ వచ్చాయి, జరీ చెక్స్. అండ్ పల్ బార్డర్ వచ్చేసి ఇలాగ బోత్ సైడ్స్ బార్డర్. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా పళ్ళులో కూడా చెక్స్, జరీ చెక్స్ వచ్చాయి. అండ్ దీనికి బ్లౌజ్ చాలా బాగా వచ్చింది. సో మీరు ఎలాగ కుట్టించుకోవాలన్నా కూడా శారీలో ఎలాగైతే చెక్స్ వచ్చాయో జరీ చెక్స్, అలాగే బ్లౌజ్లో కూడా చెక్స్ వచ్చాయి. శారీ లుక్ వచ్చేసి ఇలా అనిపిస్తుంది ఉంటుంది.
మీకు మల్టిపుల్ ఆర్డర్స్ ఏమైనా ఉన్నా కూడా చేయించేయచ్చు. ఇప్పుడు ఇక్కత్లో కొత్తగా ఇలాగా లైట్ షేడ్స్ కూడా వస్తున్నాయి. సో లైట్ కలర్కి ఆల్ ఓవర్ లీఫ్ మోటివ్స్ అన్నమాట, లీవ్స్ మోటివ్స్ అండ్ ఇలాగ సన్న గీతలు వచ్చాయి, ప్లెయిన్ బార్డర్ కాకుండా. సో చాలా ఎలిగెంట్గా మీరు ఫంక్షన్కైనా కట్టుకెళ్ళొచ్చు, లేదా చిన్న చిన్న ఆఫీస్ మీటింగ్స్కి వాటికి. బోర్డ్ రూమ్ శారీస్ అంటారు వీటిని. సో ఆఫీస్లో ఎలాంటి మీటింగ్స్కైనా బాగుంటాయి చీరలు, చాలా ఎలిగె ఎలిగెంట్గా ఉంటాయి. ఇలా వస్తాయి. ఇది కూడా ఒకటి పటోలా స్టైల్, ఇది గుజరాత్ పటోలా ఇన్స్పైర్డ్ సారీ. ఇవి పోచంపల్లిలోనే తయారవుతున్నాయి. పటోలాలో బోలెడు అన్ని డిజైన్స్ చేస్తున్నారు పోచంపల్లి వాళ్ళు కూడా ఇప్పుడు ఇక్కత్స్లో. ఇదంతా పటోలా ఇన్స్పైర్డ్, because sari అంతా ఇంత డిజైన్ వచ్చింది కాబట్టి బార్డర్లో ఎక్కువ ఏమి ఇవ్వలేదు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇలాగా బోలెడన్ని కలర్స్ ఉన్నాయి. ఇది కూడా ఒకటి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి బార్డర్లో అంతా డిజైన్ వచ్చింది ఇక్కత్తో. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. ఈ చీర చాలా ఎలిగెంట్గా ఎంత బాగుందో డిజైన్. ఇవన్నీ చేయడం చాలా టెక్నిక్తో ఇది కూడిన పని పని because మనం శారీ వీవింగ్ లోపలే ఇవంతా డిజైన్ అయిపోతుంది. ప్రతిదీ ప్రతి ఒక్కటి క్యాల్కులేటెడ్గా వాటిని టై చేసి డై చేసి అప్పుడు మగ్గం మీదకి ఎక్కుతాయి. బోలెడంత మ్యాథ్స్ క్యాల్కులేషన్స్ వెళ్తాయి ఇక్కత్ శారీలో మటుకు. It is a piece of art. Patola inspired ikats ఇవన్నీ.
ఇక్కత్ అనేది సౌత్ ఈస్ట్ ఏషియాలో చాలా popular. So South East Asia నుంచి ఇండియా వచ్చినప్పుడు మన ఒరిస్సాలో అండ్ గుజరాత్లో, మన తెలంగాణలో వీళ్ళు టేక్ దాన్ని నేర్చుకుని పర్స్యూ చేశారు. సో ఇది అలా ఏజ్ ఓల్డ్గా క్యారీ ఫార్వర్డ్ అవుతూ వస్తున్నాయి. దానిలోనే ఒక్కొక్క డిజైన్ చేంజ్ చేసి కంబోడియన్ డిజైన్ అని, లేకపోతే పటోలా అనేసి గుజరాత్ నుంచి డిజైన్ తీసుకుని అట్లా డిఫరెంట్గా చేస్తున్నారు ఇప్పుడు. ఇవి ఏంటంటే లైటర్ ఇక్కత్స్. అంటే ఇందులో కనుక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ సిల్క్ ఉంటే వీటిల్లో three hundred to three fifty grams silk ఉంటుంది. కొంచెం లైట్ వెయిట్ అండ్ ఆల్సో మనకేంటంటే చిన్న చిన్న ఎక్కువ బడ్జెట్ పెట్టం మేము, మాకు six thousand, seven thousand, eight thousand అలాగా కావాలనుకుంటే ఇలాగ సారీస్లోకి వెళ్ళొచ్చు.